చక లావణ్యకి శారీరకంగా బాగా దగ్గర అవడానికి ఒక గొప్ప ఆలోచన మెరిసింది వెంటనే ఆమెలో పెట్టేసింది. చెడా చెడ ఎంత బాగుందో మీరు ఈ రోజే కాలేజీలో చేరా మీ క్లాసే అబ్బ ఉక్కగా ఉంది ఆహా ఆహా ఇలా ఉన్నదన్నట్టు కుండ బదులు కొట్టినట్టుగా మాట్లాడే వాళ్ళంటే నాకు ఎవరే అమ్మాయి చేమనే ఈ రోజు కొత్తగా చేరిందట ఫస్ట్ అవర్ కర్రా ఇలా బద్దలు కుట్టినట్టు కాకుండా సిమిలిస్ తో మాట్లాడేవాళ్ళంటే ఎంత ఇష్టమో కూర్చోండి కూర్చోండి ఈ రోజు నేను ఈ రోజునే ఈ రోజు ఏ రోజు నా అలా కాదు నేను పాటి చెప్పలేను

రోజు నోటీస్ బోర్డు మీద కాలేజీలో వరోధిని ప్రవరాఖ్యా నాటకం వేస్తున్నారని అందులో వరోధినిగా లావణ్య నటిస్తుందని రాసి ఉండటం చూసిన అప్పుడే లావణ్య పార్టిసిపేట్ చేస్తుంది నువ్వు యాక్ట్ చేయకూడదు నిజమే అనిపించింది నాకు కానీ డ్యాన్స్ డ్రామాలో నటించడానికి నాకు డాన్సర్ అదే ఎలాగైనా సరే అర్జెంట్‌గా డ్యాన్స్ నేర్చుకోవాలని ఓ మాస్టర్ని వెతుక్కుంటూ వెతుకుతూ బయలుదేరుతాడు తగదగ తాం తాం దిన్ తగదగ తగదాం తాం తాం దిన్ తగదాం దిన్ తగదగ తగదాం తాం తాం దిన్ తాం డిగి తాం దిగి దిగి తెయ్ తత్త హత్త తెయ్ తాం దిగి దిగి తెయ్ తెయ్ తత్త హత్త తెయ్ తెయ్ తాం దిగి దిగి తెయ్ తెయ్ తత్త హత్త తెయ్ తెయ్ తాం దిగి దిగి తెయ్ తత్త హత్త తెయ్ తాం దిగి దిగి తెయ్ ఏమిటయ్యా చేయడం చిన్నపిల్ల చేస్తున్నారు ఆ మాత్రం చేయలేవు నువ్వు ముందు సరిగ్గా నిలబడు కాళ్ళు ఉంచు కాళ్ళు ఉంచు ఏంటంటే వంచు అంచమంటుంటే ఆలంచలేవు ఆ కాడు చెయ్యి తాం దిగి దిగి తెయ్యి తత్త హత్త తెయ్యి ఏమిటా చేయడం

దాని ప్రకారం మీరు నన్ను కౌటండి వదిలేదు నాకు ఎట్టుకున్న ఛాన్స్ బాగుంటే రాక రాకొచ్చింది ఛాన్స్ చస్తే వదలదు మొదలయ్యా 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 బాబు బాగుండవ్యా మొదలయ్యా మొదలయ్యా అంటే అయ్యో బాబా ఎంత గట్టిగా కొట్టిందనమాట ముందు ముందు మీ కథలు ఎవరైనా ఎవరినైనా కత్తులతో పడవడాలు కాళ్ళు చేతులు ఇరి కొరుకు తిరేడాలు ఉన్నాయా అండి అదే ఏం లేదండి అలాంటిది ఏదన్నా ఉంటే ముందు జాగ్రత్త శరీగా మీ కథ ఫోన్ లో విందావా స్వామి నిజంగా లావణ్య అలా ప్రవర్తించకూడదు ఓ కత్తితో నా గుండెలో పొడిచేసిన బాగుండేది నలుగురిలో అవమానించబడినందుకు